నమస్తే. ఏదైతే ఈటల గారి మీద ఇప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టయితే రకరకాలుగా అయితే మాట్లాడడం అనేది జరుగుతుంది. మరి ఈ విషయం గురించి అయితే మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే బీజేపీ నాయకుడు gaddam sai గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి అన్న, ఏదైతే ఇప్పుడు జరుగుతుందో వ్యాఖ్యలు, ముఖ్యంగా ఈటల గారు చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా అయితే మారాయి. మరి మీరేమనుకుంటున్నారు? అంటే అలా ఒక సీఎంని అనాల్సిన మాటలే అంటారు?
ఎక్కడంటే పర్టికులర్గా సీఎం గారిని ఈటల గారు అన్నది ఏం లేదు. అక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి హైడ్రా అనే ఆ సంస్థ కంటిన్యూగా ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఇళ్ళని కూలగొడుతూ ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నది. ఇంకా అనేక సార్లు ఇబ్బంది పెడుతున్న కొద్దికు ఈ ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారికి ఏదైతే వస్తుందో ఆ పరిధిలో జరిగినప్పుడల్లా కూడా అతను అడ్రస్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఇదే హైడ్రా కమిషనర్ అయిన రఘునందన్ గారు, రఘు ఐపీఎస్ గారు ఏం చెప్పారంటే, వారు ఒకటే విషయం చెప్పారు ఏంటంటే, ఇక ముందు ఈ యొక్క ఉన్న ఇళ్ళను కూలగొట్టము, పర్మిషన్ లేని ఇళ్ళను కూలగొట్టము, ఇక ముందు ఇళ్ళను కట్టకుండా చూస్తామనే ప్రయత్నం చేశారు. కానీ మళ్ళీ అక్కడ 100 ఇళ్ళకి పైగా ఇల్లులు కూలగొడతామని నోటీసులు ఇవ్వడంతో అక్కడికి ఈటల గారిని పిలిపించడం జరిగింది ప్రజలు. ఆ సందర్భంలో అడ్రస్ చేస్తూ వారు మాట్లాడిన మాట ఏంటంటే, ఇది మంచి సంస్కారం కాదు, ప్రజలను పదే పదే భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు, వాళ్ళ గుండెలు బాదుకునే విధంగా చేస్తూ ఉన్నారు. కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, కొంతమంది కిరాయిలు కట్టుకునే వాళ్ళు, లోన్స్ కట్టుకునే వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఏం చెప్పకుండా వాళ్ళకి మంచి చెడు చేయకుండా మీరు తీసుకునే యాక్షన్స్ కరెక్ట్ కాదు. ఒకసారి మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి, ఏం జరుగుతుంది అసలు గ్రౌండ్ ఏం తెలుసుకోండి ముఖ్యమంత్రి గారు, ఇది పద్ధతి కాదు అని చెప్పుకుంటూ అంత తుగ్లక్ పరిపాలన చేస్తూ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే విధంగా చేస్తూ ఉన్నారు, ఇది మంచి పద్ధతి కాదు నా కొడుక అని చెప్పి చెప్పడం. నా కొడుక అంటే విషయం ఏంటంటే, తెలంగాణలో యాసలు ఏంటంటే మంచి పని చేసిరు అనుకోండి, మంచి పని చేసిన కొడుక అంటారు, చెడు పని చేసిరు అనుకోండి, ఏమరా నా కొడుక ఏం పని చేసినావు అంటారు. నా కొడుక తప్పేముందండి ఆ పదంలో, అంత మాట్లాడి దాన్ని అంత తీసుకొని ఏదేదో మాట్లాడాల్సినంత అవసరం లేదు అని అనుకుంటున్నాను.
అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఒక సీఎంని అనాల్సిన మాటలు అవి కావు అని చెప్పి కూడా అంటున్నారు కదా.
అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ గురించి మాట్లాడాలి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ అంటే ఇక రేవంత్ రెడ్డి గారు తీస్తే మొత్తం A to Z వరకు అన్పార్లమెంటరీ. ఎందుకంటే ఆయన పార్లమెంటరీ ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు ఒక్కనాడు తిరిగినోడు కాదు. ఇప్పుడు అదేవిధంగా మాటలు తీసుకుంటే ఆయన అనేక మాట మొన్న రీసెంట్గా కేసీఆర్ గారు సభ పెట్టిన తర్వాత నా పేరు తీసుకోవడా అని ఒక ఉద్దేశంతో కేసీఆర్ని నేను రాజకీయంగా బొంద పెడతా, నేను రాజకీయంగా సమాధి చేస్తా, ఈ మాటలు మాట్లాడవచ్చా? ఇది పద్ధతేనా? అంటే ఏం మాటలు మాట్లాడుతారు? ఒక మాజీ అధ్యక్షుడు 10 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించినోడు, ఆ మాత్రమే గౌరవం మనం చేయాలి కదా. మనము అసలు ఇంకో మాట చెప్తా ఉన్నాం, తెలంగాణ ఔన్నత్యాన్ని దిగజార్చే విధంగా ఏం మాట్లాడుతూ ఉన్నారు? నేను వెళ్తే దొంగ చెప్పులు వాడు దొంగ వచ్చిండు చెప్పులు ఎత్తుకోని ఇంకా అని అంటున్నా అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు అవి కరెక్టేనా? అంటే ఏం చేస్తున్నారు? మేమనుకుంటున్నాం ఇటు మన రేవంత్ రెడ్డి గారు మాకు రాష్ట్ర ముఖ్యమంత్రి, మా రాజు అని మేము అనుకుంటున్నాం. ఆయన ఏం చేస్తున్నాడు? మొత్తం దేశం కాదు ప్రపంచం అంతా అయినట్టు నేను పోతే దొంగ చెప్పులు వాడు ఎత్తుకొని వచ్చినోడు వచ్చిండు అన్నట్టు చూస్తున్నారు నన్ను అంటే, నిన్ను అట్లా చూసి మరి మేమందరం దొంగలమైనట్టే కదా. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ సంస్కారం కరెక్ట్ నేర్చుకోండి ఫస్ట్. మీరు పద్ధతిని మార్చుకొని మీరు క్రమశిక్షణగా మాట్లాడే విధంగా అసలు లాంగ్వేజ్ సిస్టమ్ని మార్చే విధంగా చూసుకోవాలి. ఈటల గారు సౌమ్యుడు అనేది సమాజాన్ని మొత్తానికి తెలుసు. ఆ విధంగా ఆక్రోశంగా వస్తున్నారంటే కారణం ఏంటిది అర్థం చేసుకోవాలి. ప్రజలు ఎంత బాధపడతాం. ఒక ప్రెగ్నెంట్ లేడీ అడుగుతుంది ఈటల గారిని, సార్ నాకు 9 నెలలు వచ్చినాయి, ఇంకో 10 రోజులు నేను పిల్లని కంటే ఎక్కడ కనాలి అని అడుగుతుంది. ఏం సమాధానం చెప్తాం దానికి? కనీసం మీరు ఆలోచన లేదు. ఒక ఇల్లు కట్టుకుంటున్న అబ్బాయి లోన్ తీసుకుండు, సార్ నేను 10 లక్షల లోన్ ఉంది సార్, నేను ఇప్పుడు లోన్ మొత్తం కట్టాలి, ఇంకా 20 ఏళ్ళు లోన్ కట్టాలి సార్, ఇల్లు గులగొట్టేస్తారు సార్, నేను ఎందుకు లోన్ కట్టాలంటే దానికి సమాధానం ఎక్కడ? ఇలాంటి వాటికి సమాధానం లేకుండా ఇష్టం వచ్చిన ప్రయోజనం భయాందోళనకు గురి చేసి నీ ఇష్టానుసారంగా నోటీసులు ఇచ్చుకుంటా ఇల్లు ఎక్కడన్నా సంస్కారం ఉందా? ప్రపంచం మొత్తంలో ఎవడైనా సరే ఇల్లులు కట్టించే ప్రయత్నం చేస్తాడు కానీ ఈ ఇల్లులు గులగొట్టే సంస్కారం ఎక్కడదని చెప్పి ఈటల గారు స్పందించడం జరిగింది. తప్పేముంది దాంట్లో?
మరి ఈటల గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో అలాంటి వ్యాఖ్యలన్నీ కూడా కావాలని చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏదైతే బీజేపీ అధ్యక్షుడు పదవి కోసం అని చెప్పి ఆయన ఈ వ్యాఖ్యలన్నీ అన్నారు అని అంటున్నారు ఉద్దేశపూర్వకంగా. మీరేమంటారు?
ఈటల గారికి పదవులు అనేటివి ఆయనకు అలంకరణ కాదు, గుర్తుపెట్టుకోండి. ఈటల గారు ఏ పదవి తీసుకున్నా ఆ పదవికి అలంకరణ చేస్తారు. మీరు గతంలో చేసినటువంటి ఈటల రాజేందర్ గారు ఏ పదవి లేకున్నా కూడా పార్టీలో పనిచేసిండ్రు, టీఆర్ఎస్ పార్టీలో. అదేవిధంగా ఆయన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి ఫైనాన్స్ మినిస్టర్, మొదటి ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఆ శాఖని దేశంలోనే ప్రథమ స్థానానికి తీసుకొచ్చినటువంటి గొప్ప ఘనత తీసుకొచ్చినటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు. తర్వాత రెండో టర్మ్లో ఆయనకి ఆరోగ్య శాఖ మంత్రి అని రాసిన ఒక సందర్భంలో వాళ్ళే బీఆర్ఎస్ వాళ్ళే ఆ కేసీఆర్ పేపర్లోనే మన తెలంగాణ పేపర్ ఏదో ఉంటుంది, ఆరోగ్య శాఖగా మార్చిన ఈటల నాన్ని ఆరోగ్య శాఖని అనారోగ్య శాఖగా, అనారోగ్య శాఖ నుంచి ఆరోగ్య శాఖగా మార్చిన ఈటల అని చెప్పి రాపించుకున్నటువంటి గొప్ప ఘనత ఈటల రాజేందర్ గారిది. గుర్తుపెట్టుకోండి, ఈటల రాజేందర్ గారు కరోనా సమయంలో ఎన్ని కుటుంబాలకి ఎన్ని సేవలు చేసిండ్రో, ఎంత కష్టపడ్డారో ప్రపంచానికి, రాష్ట్రం మొత్తానికి తెలుసు. ఆయన ఇక్కడ ఈవెన్ కేసీఆర్ కూడా మాట్లాడకుంటే పైన సెంట్రల్తో మాట్లాడి సిలిండర్లు, ఆక్సిజను ఎప్పటికప్పుడు మాట్లాడి తెప్పించి అందరి ప్రజలు భయాందోళనకు గురవుతుంటే వాళ్ళకు మనోధైర్యాన్ని కల్పించి ప్రజల దగ్గరికి వెళ్ళి మమేకమై మాట్లాడినటువంటి గొప్ప నాయకుడు. నేను ఒకటి చెప్తా ఉన్నాను, ఈటల అంటే తెరిచిన పుస్తకం, ఈటల అంటే సమాజానికి శ్రేయస్సు కోరుకునే వ్యక్తి, ఈటల ఎక్కడ పేద సమస్యలు ఉంటే అక్కడ అడ్రస్ చేసేటువంటి వ్యక్తి. ఈటల అనే వ్యక్తి పేదరిక నిర్మూలన కోసం ఎన్నో విషయాలలో ఫీజులు కట్టడమే కానీ, సేవ చేయడమే కానీ, అనేక విషయాలు చేయడం. ఈటల గురించి మాట్లాడిన వాడు ఆకాశంలో ఉమ్మేసుకున్నంత విలువ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఈటల గారు తెరిచిన పుస్తకమా?
వాస్తవం అండి.
వాస్తవం అంటారు.
100%.
ఓకే, మరి ఏంటి అసలు ఈటల గారు జనరల్గా చూసుకున్నా ఆయన అసలు ముదిరాజా లేకపోతే రెడ్డినా అని చెప్పి కూడా ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఆయనను క్వశ్చన్ చేస్తున్నారు కదా. మరి తెరిచిన పుస్తకం అయితే రెడ్డినా ముదిరాజా అని చెప్పి ఎందుకు క్వశ్చన్ చేస్తారు?
ఒక్కసారి ఆలోచించాలని విఘ్నత లేని నాయకులు మాట్లాడేటువంటి మాటలు అది. ఈటల గారు 7 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, 2 సార్లు ఒకసారి ఎంపీగా పోటీ చేశారు. గమనించుకోవాలి, ప్రతి అఫిడవిట్లో ఈటల గారు ఏం చెప్తా ఉన్నారు, నేను ముదిరాజు బిడ్డని అని చెప్పి ఫామ్ నింపి పోటీ చేస్తూ ఉన్నారు. మీకు సిగ్గు శరం ఉంటే, మీకు విఘ్నత ఉంటే మీరు దయచేసి ఇంటర్నెట్లో ఆన్లైన్లోనే ఉంటుంది, ఒక్కసారి అఫిడవిట్ ఓపెన్ చేసి ఆయన ఏ కులంతో పోటీ చేస్తున్నాడో చూడండి ఒకసారి.
అంటే
ఆయన 100% ముదిరాజు బిడ్డ, ఆయన బీసీ బిడ్డ, ఇలాంటి మాటలు మాట్లాడితే మంచిది కాదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
మరి వాళ్ళ కొడుకుకి ఎందుకు నితిన్ రెడ్డి అని చెప్పి పెట్టుకున్నారు, ఈటల నితిన్ రెడ్డి అని?
చెప్పేది గుర్తుపెట్టుకోండి, తల్లి ప్రేమతోని ఈటల రెడ్డి అని పెట్టుకుంటుంది, నితిన్ రెడ్డి అని పెట్టుకుంటుంది. తల్లి ప్రేమ అది గుర్తుపెట్టుకోండి. తల్లి ప్రేమను ఆపడానికి ఎవరికి అడ్డు కాదు. కులము, పుట్టిన కులము, పుట్టిన కులం అట్లనే ఉంటుంది, పేరు ఎప్పుడు చేంజ్ కాదు, గుర్తుపెట్టుకోండి. నేను ఒకటి అడుగుతాను, రఘువీర్, నేను అడుగుతా ఉన్నాను, ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పిసిసి అధ్యక్షుడు రఘువీరారెడ్డి ఎవరు?
అంటే ఈటల గారు నామోష్.
ఆయన బీసీ కాదా? రఘువీర్ రెడ్డి ఎందుకు పెట్టుకుండు? ఇదే గీతారెడ్డి గారు, ఆమె ఎస్సీ కదా, గీతారెడ్డి ఎందుకు పెట్టుకుంది? మరి పోటీ చేసినప్పుడేమో ఎస్సీ స్థానం నుంచి పోటీ చేస్తుంది, ఆయనేమో పోటీ చేసినప్పుడేమో బీసీ స్థానం నుంచి పోటీ చేస్తాడు. మీరు రెడ్లు పెట్టుకోవచ్చు, మీ కులం రెడ్డి కాదు. ఆయన ఒక కులం, వాళ్ళ తల్లి రెడ్డి అయి ఉండి తన పిల్లలకి రెడ్డి అని పేరు పెట్టుకొని కులాన్ని అయితే మార్చలేదు కదా, పేరు రెడ్డి గుర్తుపెట్టుకోండి. ఇంకోసారి తస్మాత్ జాగ్రత్త, ఆ కుటుంబ జోలికి వస్తే నాలుక జీర్స్తాం చెప్తున్నా కొడుకు, బాగా ఎక్కువైపోయింది మీ అందరికీ.
సో ఏంటి మరి ఆయన స్థాయి దిగజార్చుకున్నారు ఈటల గారు ఇలాంటి వ్యాఖ్యలు చేసి అని చెప్పి కూడా విమర్శిస్తున్నారు. మరి నిజంగానే ఈటల గారి స్థాయి అనేది పడిపోయిందని అనుకోవచ్చా ఇప్పుడు ఈ మాటలతోటి?
ఒకసారి గుర్తుంచుకోవాలి, ఈటల స్థాయి ఈ యొక్క ఎంపీ కాన్స్టిట్యున్సీలో వారు నిలబడ్డప్పుడు 4 లక్షల మెజారిటీతో గెలిచిర్రు. 4 లక్షల మెజారిటీతో స్థాయి అంటే ఏంటంటే ప్రజలు ఇచ్చేది. ప్రజలు 4 లక్షల మెజారిటీతో ఇచ్చిన తర్వాత ఇంకా ఆయన స్థాయి గురించి మనం ఏం చెప్తాం? ప్రజలే చెప్పిండ్రు ఆల్రెడీ. ఇదే ఎంపీ స్థానంలో ముఖ్యమంత్రిగా నిలబడి ఓడిపోవడం జరిగింది. ఏ నియోజకవర్గం నుంచి అయితే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడో రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి ఎంపీని ఓడిపోవడం జరిగింది. ఫస్ట్ ఎంపీ ఆయన స్థాయి ఏందో చూసుకోమని చెప్పండి. ఈటల గారు 7 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, ఇప్పుడు ఎంపీ. ఈటల గారి యొక్క రాజకీయ చరిత్ర ఎప్పుడు తెరిచిన పుస్తకము, వారి స్థాయి ఏందో ప్రజలకు పూర్తిగా తెలుసు, గ్రామ గ్రామానికి తెలుసు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సో అందుకనైనా బీఆర్ఎస్ నుంచి మెడబట్టుకొని బయటికి గెంటేశారని చెప్పి కూడా వ్యాఖ్యలు అయితే వినిపించాయి కదా. ఈ రోజు ప్రెస్ మీట్ లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది, కాంగ్రెస్ నేతలందరూ కూడా మాట్లాడినప్పుడు ఈటల గారిని బీఆర్ఎస్ నుంచి మెడబట్టుకొని బయటికి నూకేశారు, సో ఆయన దొంగ ఆస్తులు కాపాడుకోవడానికి అని చెప్పి ఆయన బీజేపీలో వెళ్ళి జాయిన్ అయ్యారు అని అంటున్నారు. మరి మీరేమంటారు దీనికి సమాధానం?
ఒకటండి, ఈటల గారిని బాగా గమనించాల్సింది ఏంటంటే అప్పుడున్న ప్రభుత్వంలో ఆయన రెండో స్థానానికి వచ్చిండు. అన్ని విషయాలలో అనారోగ్య శాఖ ఉన్న శాఖను ఇచ్చేస్తే యాక్చువల్ సెంటిమెంట్ ఏంటంటే హెల్త్ మినిస్టర్ అయినప్పుడు ప్రతి ఒక్కడు కూడా నాశనం అయిపోతాడు అనేది ఒక సెంటిమెంట్ ఉంది మన ఏరియాలో. సో హెల్త్ మినిస్టర్ ఇచ్చేస్తే అయిపోతుంది, ఈయన పని కూడా అయిపోతుంది అనుకుంటు. కానీ హెల్త్ మినిస్టర్ ఇచ్చిన తర్వాత ఈయన పేరు ఇంకా బాగా లేచింది. సో ఈయన రాష్ట్రంలో రెండో స్థాయికి వెళ్ళిపోయిండు. ఈయన మనం కథం పట్టియాలని కంకణం కట్టుకుని కుటుంబం అంతా కలిసి అతను కథం పట్టించే ప్రయత్నం చేసింది. అతని ఆరోపణ చేయడానికి ఏం చేసింది, ఆయన ఉన్న భూముల మీద ఆరోపణ చేసింది. నేను అడుగుతా ఉన్నాను, వాళ్ళు మళ్ళీ తర్వాత 3 సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు ఆ భూములు దొంగ భూములని ప్రూవ్ చేయలేకపోయారు? ఎందుకు కోర్టు వాళ్ళకి ముట్టికాయలు వేసింది? ఎందుకు కలెక్టర్ని వాళ్ళకి ముట్టికాయలు వేసి కలెక్టర్కి చిత్తశుద్ధి చెప్పింది? దయచేసి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎవరి దొంగ భూములు ఎవరు ఏందనేది నిర్ణయించాల్సింది కోర్టు. మీరెవరు మాట్లాడడానికి? కోర్టు ఆల్రెడీ క్లియరెన్స్ ఇచ్చింది, స్టే ఇచ్చింది, దాని మీద ఆయనకి తీర్పుని ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకా అనవసరమైన మాటలు మాట్లాడితే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సో మరి ఏంటి పరిస్థితి ఇప్పుడైతే? బీఆర్ఎస్ కానివ్వండి బయటికి రావడం జరిగింది. ఇప్పుడు ఈటల గారు తర్వాత కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ఇదంతా నాటకం ఆడుతున్నారని చెప్పి కూడా కొన్ని ముదిరాజ్ సంఘాలు అయితే చెప్తున్నాయి ప్రెస్ మీట్లు పెట్టుకొని. మరి మీరేమంటారు? నిజంగా రేవంత్ రెడ్డి ఈటల ఇద్దరు కలిసి చేస్తున్నారా, ఏమైనా గేమ్ ఆడుతున్నారా?
మీరే అంటారు రేవంత్ రెడ్డి గారిని తిట్టిరని చెప్పేసి, మళ్ళీ మీరే అంటారు కలిసి చేస్తారు అని చెప్పేసి. అసలు మాట్లాడుతున్న మాటలకి అద్దు పద్దు లేకుండా పోయింది. నిజంగా చెప్తున్నా కదా, సోయి తప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ నేను ఒకటే చెప్తాను, ప్రజలకు ఏం చేయాలో అది చేయండి అబ్బా, ఇవన్నీ అవసరం లేదు. ప్రజలకు కోరుకుంటుంది ఏంటిది? నువ్వు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేయి ఫస్ట్, అది కావాలి. నువ్వు చెప్పినటువంటి 420 హామీలు చేసినావు, అవి అమలు చేయి.
ఓకే, 6 గ్యారెంటీలలో
అవి చేయడానికి చేత కాకుండా కులము కుటుంబం ఇవన్నీ మాట్లాడు. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని, మీ ద్వారా మీ ఛానల్ ద్వారా ఇది బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతా ఉన్నాను, రాహుల్ గాంధీది ఏ మతం? కులం అడగట్లే నేను, రాహుల్ గాంధీది ఏ మతం చెప్పే దమ్ముందా ఈ పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ గౌడ్ గారికి? ఇప్పుడు ప్రెస్ మీట్ మట్టి మాట్లాడుతున్నటువంటి ముదిరాజ్ సంఘ నాయకులు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకి, మిగతా వాళ్ళందరికీ రాహుల్ గాంధీది ఏ కులం? ఎందుకంటే అక్కడ మనం చూస్తాం, ఇందిరాగాంధీ భర్త ఎవరు? ఫెరోజ్ ఖాన్. మరి రాజీవ్ గాంధీ భార్య ఎవరు? ఇటాలియన్ క్రిస్టియన్ సోనియా గాంధీ. మరి ఈయన ఎవరు? క్రిస్టియనా, హిందువా, ముస్లిమా? ఫస్ట్ అది నిర్ధారణ చేసుకొని బయటికి రండి ఒకటి. రెండో విషయము, అది వచ్చిన తర్వాత ఆయన ఏ కులమో అది కూడా చెప్పండి. ఎందుకంటే మీరు చెప్తున్నారు కదా, ఒక మగవాడికి ముదిరాజు అయినప్పుడు పిల్లలకి రెడ్డి పెట్టొద్దని మీరు అన్నప్పుడు, మరి అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ వారి తాత, రాహుల్ గాంధీ తాత ముస్లిం, మరి ఎందుకు ఈమె ఇందిరా ఖాన్ అని పెట్టుకుంటలేదు?
ఇందిరా ఖాన్ అని ఎందుకు పెట్టుకుంటలేదు? రాజు ఖాన్ అని పెట్టుకుంటలేరు? అసలు వీళ్ళు గాంధీ కాదు, గాంధీ. గాంధీ గాంధీకి డిహెచ్ఐ తలిగించి గాంధీ చేసుకురు దాని వాళ్ళు. వాళ్ళు ఏంటంటే అప్పట్లో గాంధీ అనే దానికి మషూర్ ఉంది, దానికి ఒక మంచి పేరు ఉన్నది, ఫాదర్ ఆఫ్ ఇండియా ఉన్నది, దాన్ని యాడ్ చేసుకొని గాంధీ అని చేసుకురు. అసలు వాళ్ళు గాంధీ కాదు, గాంధీ, GANDI, వాళ్ళు హెచ్ యాడ్ చేసుకొని గాంధీ అని చేసిర్రు. అది 100% చరిత్ర చెప్తూ ఉంది. మనం అంత ఈజీ కాదు. మేము చరిత్రతో లోపలికి పోయినామనుకో మీరు కనీసం మాట్లాడలేరు, గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇందాక మీరు గ్యారంటీలు అన్నారు కదా, గ్యారంటీలలో ఇప్పటికీ కూడా వాళ్ళు చాలా వరకు బడ్జెట్ లేకపోయినా కూడా మేము ఎంతో కొంత రైతు రుణమాఫీ చేశాము, రైతు భరోసా ఇచ్చాము, అదే విధంగా బోనస్ 500 కూడా మేము ఇచ్చాము, ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు ఇస్తున్నాము, అదే విధంగా 500కి గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంట్, ఇవన్నీ ఇస్తున్నాము, ఇంకా త్వరలో మిగతావి కూడా ఇస్తాము, మా దగ్గర పైసలు లేవు అని చెప్పి కూడా ప్రభుత్వం చెప్తుంది కదా.
మీకు సూటిగా 3 ప్రశ్నలు ఇస్తున్నా. మీ దగ్గర మిగులుతుంది 18,000 కోట్లు. 18,000 కోట్లల్లో 6,500 కోట్లు కేసీఆర్ చేసిన అప్పు కడుతున్నాం. 6,500 కోట్లు వచ్చేసేమో మీరు లోన్ల పని ఏంది జీతాలు ఇవ్వడానికి, పెన్షన్లు ఇవ్వడానికి కడుతున్నామని చెప్పింది సీఎం గారు చెప్పిన మాటలు ఇవి. మిగులుతుంది ఎంత? 5,000 కోట్లు. అంటే సంవత్సరానికి ఎంత ఉంటుంది? 60,000 కోట్లు. సంవత్సరానికి నీ దగ్గర ఎంత ఉంటుంది? 60,000 కోట్లు. మరి 3 లక్షల కోట్ల బడ్జెట్ ఎట్లా పెట్టినావు? నీ కాడ మిగిలేది 60,000 కోట్లే. 3 లక్షల కోట్ల బడ్జెట్ ఏ విధంగా పెట్టినావో చెప్పాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండో విషయము, నీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉందని చెప్పేసి 42% బీసీలకు ఇస్తున్నా అని చెప్పినటువంటి వ్యక్తివి, మరి గత బడ్జెట్లో 5,000 కోట్లు ఇచ్చి ఈ బడ్జెట్లో 1,126 కోట్లు ఇచ్చిండు. అంటే 3.26% ఇచ్చిండు. 3.26% ఇచ్చిండు. 3.26 అంటే ముష్టేస్తున్నావా బీసీలకి? బీసీలకి ముష్టేస్తున్నావా? బీసీలకి అడుక్కునే రోజులు పోయినాయి. బీసీల హక్కులు వాళ్ళు కాపాడుకునే రోజులు వచ్చినాయి. 100% బీసీ పోలరైజేషన్ అయ్యింది. తప్పకుండా రేపు రాబోయేది బీసీ ముఖ్యమంత్రి. నేను అడుగుతాను, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 3 లక్షల కోట్లు ఎందుకు పెట్టినావు? అది చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు నువ్వు ప్రతి ఏటా బీసీలకి 20,000 కోట్లు ఇస్తానని చెప్పిండు ప్రతి బడ్జెట్లో. మరి ఈసారి ఎందుకు 1,126 కోట్లు ఇచ్చిండు అంటే బీసీలు అంటే పేపర్ల మీద స్కీముల మీద రాసి అయిపోతుంది అనుకుంటురా? బీసీ డిక్లరేషన్ ఏమైంది? ఎస్సీ డిక్లరేషన్ ఏమైంది? ఎస్టీ డిక్లరేషన్ ఏమైంది? మైనార్టీ డిక్లరేషన్ ఏమైంది? ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు ఫ్రీ బస్ ఇచ్చినావు, 100% స్వాగతిస్తున్నాం, తప్పు లేదు. కానీ హామీలు అబద్ధాలు నువ్వు మించి మించి పనిచేసినావు. నీ నాయకుడు రాహుల్ గాంధీ 1,00,000 కోట్లు కక్కిస్తా, కేసీఆర్ తిన్న 1,00,000 కోట్లు కక్కిస్తా, ఆ కక్కించిన పైసల నుంచే వచ్చిన పైసల నుంచి 6 గ్యారెంటీలు అమలు చేస్తా అన్నాడు. నీ రాహుల్ గాంధీ 1,00,000 కోట్లు కక్కిచ్చేది లేదు, ఈ నువ్వు 6 గ్యారంటీలు అమలు చేసేది లేదు. ఇది క్లియర్ కట్. నేను అడుగుతా ఉన్నాను, కేసీఆర్ 10,000 ఎకరాలు కబ్జా చేసిండు ధరణికి పేరు కింద అన్నారు. మీరు భూమాత అనేది ప్రారంభించారు. ఎందుకు 10,000 ఎకరాలు ఇప్పటి వరకు కూడా రెక్టిఫై కాలేదు, రికవరీ కాలేదు తెలియజేయాలి. 1,00,000 కోట్లు ఎక్కడ పోయినాయి, 10,000 ఎకరాలు ఎక్కడ పోయినాయి, కేసీఆర్ని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఇవన్నీ మీరు మమేకమయ్యి, మీరు సఖ్యత తెచ్చుకొని, మీరిద్దరు ఒకటయ్యి, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటయ్యి, మీరు రేపు బీజేపీలో మనం ఏమంటారు కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అవుతుందని వింటా ఉన్నాను. ఇవన్నీ మీరు చేసుకుంటా ఇంటర్నల్గా మీరు పాలిటిక్స్ చేసుకుంటా ఈరోజు బీజేపీ మీద విరుచుకోపడితే ఊరుకునేది లేదు. తస్మాత్ జాగ్రత్త. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఓటు శాతాన్ని పెంచుకుంటూ వస్తూ ఉన్నది. ఒక సీటు నుంచి 8 సీట్లు గెలిచింది, 8 ఎంపీలు గెలిచింది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓటు శాతం 36% దాకా ఎగబాకిందన్న ఒక ఆలోచనతోని మీరు అందరూ ఇవన్నీ విరుచుకుపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. నేను ఇంకో ప్రశ్న చేస్తూ ఉన్నాను. నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ గారు 11 రూపాయలు కూడా ఇవ్వలేదన్నాడు, 11 లక్షల కోట్లు ఇచ్చిందని చెప్పేసి మేము చర్చకు రెడీగా ఉన్నాం. మీరు రానికి రెడీగా ఉన్న రాని కేటీఆర్ గారికి ఈటల గారు సవాల్ విసిరిండ్రు. ఇంతవరకు ఎందుకు చర్చకు రాలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇదే నిన్న ఒక అమ్మాయి మాట్లాడుతూ ఉన్నది, తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో, ఆ వైశ్య ఫెడరేషన్ చైర్మన్ ఆ సుజాత అట, కల్వ సుజాతనేమో, అమ్మా తల్లి నువ్వు చైర్మన్గా రూపాయి ఖర్చు పెట్టినట్టుంటే, నువ్వు చైర్మన్గా బడ్జెట్లో నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టినట్టుంటే నువ్వు దేనికంటే దానికని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జాగ్రత్త తల్లి, నువ్వు అట్లా మాట్లాడద్దు. ఒక నాయకుడి మీద అంత విరుచుకుపడాల్సిన అవసరం లేదు. నువ్వు వైశ్యురాలు అని చెప్పి, నువ్వు ఒక ఆడదాని అని చెప్పేసి మాకు ఉన్న గౌరవము, నువ్వు దాన్ని తగ్గించుకుంటే మంచిదని చెప్పి తెలియదు. నీకు చిత్తశుద్ధి ఉంటే మీ వైశ్య ఫెడరేషన్ ఉన్నటువంటి వైశ్యులకి పేదలకి మంచి సాయం చేయి, నిన్ను కూడా మేము సత్కరిస్తాము, స్వాగతిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, సో ఏంటి పరిస్థితి? ఇందాక మీరు అన్నారు చూసారా, ఎస్సీ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి రిజర్వేషన్లు పెంచారు. బీసీ డిక్లరేషన్ ప్రకారం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము బీసీ మొత్తం ఎంత ఉన్నారు, వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ పెంచాలి రిజర్వేషన్లు అంటే బీసీ రిజర్వేషన్ ఆల్రెడీ అయిపోయింది, 42%కి పెంచారు. ఎస్సీలో రిజర్వేషన్స్ పెంచడం జరిగింది, కులగణన చేశారు. ఇదంతా చేసిన తర్వాత కూడా ఇంకా ఏం చెయ్యలేదని చెప్పి మీరు ఇంకా రేవంత్ రెడ్డి గారిని మీరు విమర్శిస్తున్నారు.
మేడం, బీసీ డిక్లరేషన్ అంటే బీసీ డిక్లరేషన్ మాకు 42% అన్నారు, దాంట్లో 10% ముస్లింలను చేర్చిండ్రు. ముస్లింలకు ఉన్న రిజర్వేషన్ ముస్లింలకే ఇచ్చి ఓన్లీ 42% మా బీసీలకే ఇవ్వాలనేది మా ప్రధాన డిమాండ్ బీజేపీది. రెండో విషయం ఏంటంటే, నువ్వు చేసిన తర్వాత బీసీలో 420 హామీస్ ఉన్నాయి. అంటే ఈ 42% కాంట్రాక్ట్ రూపంలో 42% ఇస్తా అని చెప్పిండ్రు, రిజర్వేషన్ రూపంలో 42% ఇస్తా అని చెప్పిండ్రు, సీట్లు కేటాయింపులో 42% ఇస్తా అని చెప్పిండ్రు. గత ప్రభుత్వం కేసీఆర్ బీసీలకి మొదటిసారి నిలబడ్డప్పుడు 22 సీట్లు ఇచ్చిండు ఎమ్మెల్యే, తర్వాత 19 ఇచ్చిండు. నువ్వు ఎందుకు 42% సీట్లు ఇవ్వలేకపోయినావు చెప్పాలి ఈసారి రేవంత్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నువ్వు ప్రకటించు, రేపు 42% నువ్వు రిజర్వేషన్ నేను 100% ఎమ్మెల్యేకి ఇస్తా అని చెప్పి ప్రకటించు. మొన్న ప్రకటించినటువంటి ఎంపీ టికెట్లలో కూడా ఎందుకు 42% ఇవ్వలేదు? కేవలము రాజకీయ లబ్ధి కోసము, ఓట్ల కోసం మాత్రమే బీసీలను చూస్తున్నారు.
ఇప్పుడు ఆ విధంగా లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ఈటల గారు చూడలేదంటారా? ముదిరాజోళ్ళ ఓట్ల కోసం, ఓటు బ్యాంకు కోసం అని చెప్పి ముదిరాజోళ్ళ పేరు వాడుకుంటున్నారు ఈటల గారు అని చెప్పి కూడా చెప్తున్నారు కదా, మరి దీనికి ఏం చెప్తారు మీరు?
ఈటల గారు ముదిరాజే కానీ, బీసీఏ కానీ, బీసీఏ కానీ, వంశరాజులే కానీ, లేకపోతే సగరనే కానీ, బెస్తలే కానీ, ఇంకెవ్వరైనా కానీ ఏ కులం వచ్చినా కూడా అతని కులం చూడకుండా మానవత్వ దృక్పథంతో సహాయం చేసేటువంటి నాయకుడు మొదటిగా. రెండో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఈరోజు ఈ తెలంగాణ సమాజంలో మాకు కనిపించే జ్యోతిబా పూలే మా ఈటల రాజేందర్ అని చెప్పి చెప్పుకుంటారు బీసీ సంఘాలు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. పూలే అని సంబోధన చేస్తారు అతన్ని. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు ముదిరాజు కులాన్ని మాట్లాడుతున్నారు, ఆ మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అంటారు. ఆయన ముదిరాజు కులంలో పోయినప్పుడు ముదిరాజు జై ముదిరాజు అంటాడు, బయట ఉన్నప్పుడు జై బీసీ అంటాడు. అవసరమైతే ఎక్కడ పోయినప్పుడు అది మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది ఒక నాయకుడిగా, అంతే తప్ప మీరు ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఆయన ముదిరాజుని వాడుకుంటుంటే ఏ విధంగా ముదిరాజుని వాడుకుంటే చెప్పండి, నాకు అర్థం కాదు.
ఓట్ల కోసం వాడుకున్నారు అంటున్నారు.
ఎక్కడ ఏ విధంగా అంటే ముదిరాజు ఓట్లు వేస్తేనే గెలిచిండ్రా మొన్న ఎంపీగా? అన్ని ఓట్లు గెలవలేదా? అన్ని ఓట్లు పడితే అలాంటిది ఆలోచన ఏముండదు. 100% ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా కులానికి దూరంగా మానవత్వానికి చాలా దగ్గరగా ఉండేటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈటల రాజేందర్ గారు ఫ్రస్ట్రేషన్ తోనే ఈ వ్యాఖ్యలని అన్నారు, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేశారు అని అంటున్నారు. ఏమంటారు మీరు?
దేనికి ఫ్రస్ట్రేషను? ఏ విషయంలో ఫ్రస్ట్రేషన్ ఈటల రాజేందర్ గారికి? అంటే ఉంటే గింటే ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుంది అంటే పబ్లిక్ని పీల్చుక తింటున్నారు, పబ్లిక్కి చెప్పిన హామీలు చేస్తాను చేయలేకపోతా ఉన్నారు, పబ్లిక్ని ఏడిపిస్తూ ఉన్నారు, ప్రజల యొక్క బాధను అర్థం చేసుకుంటలేరు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని తెప్పించుకుంటలేరు, చెప్పిన మాట వింటలేరు, ఈ తెలంగాణ ఔన్నత్యాన్ని దిగజార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తెలంగాణ యొక్క ఖ్యాతిని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తెలంగాణలో కోస్తే కూడా పైసలు వచ్చే పరిస్థితి లేదని చెప్తే రేపు ఎక్కడ కంపెనీలు ఎక్కడ వస్తాయనే ఫ్రస్ట్రేషన్ ఈటల గారికి ఉండొచ్చు. Maybe that is maybe frustration.
అంటే ఆ ఫ్రస్ట్రేషన్ అంటారు, ఇంకా వేరేవేం లేవా?
బరాబర్ బరాబర్ ఈటల అంటేనే మీరు గుర్తుపెట్టుకోండి, ఈటల డ్రైవర్ దగ్గర నుంచి గన్మెన్ దగ్గర నుంచి చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులని కానీ నాయకులని కానీ అడిగితే 24/7లో పడుకునేంతసేపు మాత్రమే ఈటల గారు పడుకుంటారు. మిగతా అంత సందర్భం కూడా రాజకీయము, ప్రజలు, సమస్యలు వాటి మీదనే కొట్లాడతాడు. అలాంటి నాయకుడిని నేను మోడీ గారిని చూశాను, తర్వాత ఈటల గారిని చూస్తున్నా అని చెప్పి తెలియజేస్తాను.
అంటే రేవంత్ రెడ్డి గారిని చూడలేదా? 18 గంటలు పనిచేస్తున్నారు కదా ప్రజల కోసం, తెలంగాణ చైతన్యం కోసం.
నేను ఒకటి అంటున్నాండి, రేవంత్ రెడ్డి గారు పనిచేయడంని స్వాగతిస్తూ ఉన్నాము, చెప్పిన మాటల్ని అబద్ధాలు కాకుండా నిజాలు చేయండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నాను, మీకు ఇప్పటిదాకా అడిగిన ప్రశ్న ఒకటే. నేను ఏమంటున్నా అంటే మీరు 5,000 కోట్ల బడ్జెట్ పెట్టారు కదా బీసీలకి, ఖర్చు పెట్టినట్టు చూపిస్తే ముక్కు నేలకు రాస్తాం, ముక్కు నేల రాసి బీసీలకే ఖర్చు పెట్టాలి ఆ డబ్బు. నెక్స్ట్ మీరు ప్రతి ఏటా 20,000 కోట్లు ఇస్తా అని చెప్పారు బీసీలకి, ఎందుకు 1,126 కోట్లు ఇచ్చారు?
చెప్పిన మాటలు చెప్పినట్టు చేయండి. ఎవరు కూడా బీసీలో మేము అడిగినామా 1,00,000 కోట్లు అడిగినామా మేము? లేవు 5,000 కోట్లు అడిగినామా? మేము అడిగింది ఏంది? మా హక్కులు మాకు కావాలని అడుగుతూ ఉన్నాం. కానీ మీరేం చేస్తున్నారు? ఫిగర్ని పెద్దగా చూపించి మాకు ఏదో చేస్తున్నారని చూపిస్తూ ఉన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో కనీసం బీసీలు 50,000 రూపాయలు కూడా నోచుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 18 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు బీసీలు కనీసం ఒక 10 రూపాయలు కూడా నోచుకోలేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇప్పటి వరకు నేను ఇన్ని మాట్లాడుతున్నారు కదా, అసలు నేను అడుగుతున్నాను, 2 సంవత్సరాలు పడుతుందా ఒక క్యాబినెట్ పూర్తి చేసుకోవడానికి? దానికి సమానం చెప్పాలి. మీ వైఫల్యాలు చాలా పెట్టుకొని మంది మీద చేసే ప్రయత్నం చేస్తే ఇది మంచిది కాదు, తగదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఫస్ట్ మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ని ప్రాపర్గా సెట్ చేసుకోండి. మీరు ఇచ్చిన హామీల్ని అమలు చేసే ప్రయత్నం చేయండి. అబద్ధాలు చెప్పకండి. చెప్పిన మాటలు చెప్పినట్టు అమలు చేసే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, ఈటల రాజేందర్ గారు ఒకవేళ పార్లమెంట్కి ఆయన వెళ్ళినప్పుడు ఎందుకు అని చెప్పి తెలంగాణ బడ్జెట్ని అడగట్లేదు, ఆయన అడగొచ్చు కదా, మనకి బడ్జెట్ లేదు, అడిగితే ఏంటి అని చెప్పి కూడా చెప్తున్నారు కదా.
దేశంలో మొదటి స్థానం సాధించిండు. 87% క్వశ్చన్లు అడిగినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారని పెద్ద పేపర్లోనే వచ్చింది. ఆల్రెడీ 92% అటెండెన్స్ అతనిది. అలాంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు. ఆయన ఎన్ని ప్రశ్నలు చేయాలో అన్ని ప్రశ్నలు చేసిండ్రు, ఎన్ని అడగాలని అడుగుతున్నారు. అట్లా అడగడంతో ఇప్పుడు ఈరోజు డెవలప్మెంట్లో ఏం తక్కువ ఉందండి? సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ తీసుకోండి, మొన్నటికి మొన్న ఆయన వచ్చిన ఎంపీ గెలిచిన తర్వాత ఇక్కడ సర్లపల్లి రైల్వే స్టేషన్ తీసుకోండి. మరి మొన్న గడ్కరీ గారు వచ్చి ఇక్కడ వచ్చి పెద్ద హైవే రోడ్లు శాంక్షన్ చేసిపోయి 6,500 కోట్ల బడ్జెట్ ఇచ్చిపోయినరు.
రైట్.
అనేక బడ్జెట్స్ ఇస్తూ ఉంటుంటే మీరు ఈరోజు ఇంకా చేయలేదు చేయలేదు అని మాట్లాడితే నేను అడుగుతా ఉన్నాను, ఇక్కడ శ్మశాన వాటికల్లో మా వాటా లేదా చెప్పండి? రోడ్లు వేసే దాంట్లో మా వాటిక లేదా? మా వాటా లేదా? లేకపోతే వీధి దీపాలలో మా వాటా లేదా? లేకపోతే హైవేలలో మా వాటా లేదా? అసలు ఏ డెవలప్మెంట్ లేదు. బస్తీ దవాఖానలో మా వాటా లేదా? నేను అదేవిధంగా మీకు ఏమంటారు రైతు వేదికలో మా వాటా లేదా? ఎక్కడ లేదు చెప్పండి. అనేక విషయాలలో ఈరోజు ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇంత డెవలప్మెంట్ వచ్చింది. నేను ఒకటి చెప్తా ఉన్నాను, త్వరగా మీరు స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టండి. ఆ సర్పంచ్లకు కూడా వచ్చే వాటా ఆ కేంద్రం నుంచి ఏది రావాలో అవన్నీ వస్తాయి. దానివల్ల డెవలప్మెంట్ కూడా త్వర త్వరగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇందాక చెర్లపల్లి రైల్వే స్టేషన్ అన్నారు కదా, జస్ట్ ఎదురుగాలు వచ్చి గట్టి వర్షం పడితే మొత్తం నీళ్ళంతా రావడము, అంత ఏడుకాడుకు ఊడిపోవడము, అంటే నాణ్యత లేని కట్టడం చెర్లపల్లి రైల్వే స్టేషన్ అని కూడా చెప్తున్నారు. మరి ఏంటి?
విషయం ఏంటంటే, నేను వెళ్ళిన అక్కడికి, నేను వెళ్ళి అసలు మోడీ గారు ఇంత ట్రోల్ చేస్తున్నారు ఏంది అని చెప్పేసి వెళ్ళిన తర్వాత చెర్లపల్లి రైల్వే స్టేషన్లో ఇప్పుడు బోర్డులు, నా ఇక్కడ ఒక స్కూల్ ఉంది, ఆ స్కూల్కి బోర్డు ఫిట్ చేసుకుంటాడు. యాడ్ ఫిట్ చేసిన వానికి బోర్డు పడిపోతే కన్స్ట్రక్షన్ దానికి సంబంధం ఏందండి? ఎక్కడైతే అక్కడైతే బోర్డ్స్, యాడ్ బోర్డ్స్ ఉంటాయి కదా, ఆ డోర్స్కి ఫిట్ చేసుకున్న వాటికి కానీ గోడ వాల్స్కి ఫిట్ చేసుకునే అవి మాత్రమే పడిపోయినాయి తప్ప ఇప్పుడు అది ఓపెన్ వాటర్ అనేది ఇట్లా వస్తుంది. గాలి ఎదురుగాలి వచ్చినప్పుడు వాటర్ వచ్చింది లోపలికి అంతే తప్ప బోర్డులు పడిపోయినాయి తప్ప ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ నుంచి ఒక ఇటుక పడలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఓకే, లీకేజ్ ఏం లేదంటారా?
లేదు లేదు, 100% నేను ప్రత్యేకంగా వెళ్ళి చూశాను ఆ రోజు.
Okay, thank you.
Thank you అండి, నమస్తే.